హాయ్
అమ్మా, నేను లేను.
హాయ్.
నేనున్నా. నేను విన్నా.
నేను తిన్నా.
హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? Chicken biryani with chicken liver curry. అయితే అది చేసేటప్పుడు నేను లేను, చేసే ప్లేస్లో కూడా నేను లేను. అక్కడ ఉన్నది మా చెల్లెళ్ళు అనమాట. వాళ్ళు తృప్తిగా చేసుకొని తృప్తిగా తిన్నారు. తిని నాకు వీడియో సెండ్ చేసినారనమాట. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోయింది. ఆ చికెన్ లివర్ కర్రీ అయితే అసలు ఎందుకులే, నిజంగా ఎంత మిస్ అయిపోయానా అనిపించింది. అత్త వీధి ఇంకేం చేద్దాం, ఇంకా తప్పదు కదా, వాళ్ళు అక్కడ నేను ఇక్కడ. అయితే chicken biryani and curry process అయితే లేదనమాట. ఒకవేళ if in case మీకు కావాలి అనుకుంటే రిక్వెస్టెడ్ వీడియో అనుకొని నేను మొత్తం ప్రాసెస్ సెండ్ చేస్తాను, I mean upload చేస్తాను. ఎవరెవరికి ప్రాసెస్ కావాలో దయచేసి కామెంట్ చేస్తే నేను తెలుసుకోగలుగుతానమాట. అండ్ చక్క వాళ్ళు చూడండి, అసలు తలలు కూడా ఎత్తడం లేదు.
ఎలా ఉందో చెప్పండి మరి.
ఎక్కి తంత నీ అక్క అని అనిపిస్తుంది మనసులో, కానీ అనకూడదు కదా. నాకు తెలిసి ఒక్కొక్కరు రెండు మూడు ప్లేట్లు లాగిచ్చేసుంటారు.
నిమ్మకాయ ఆనియన్ ఉందా?
పాపకు అప్పుడప్పుడు తెలుస్తే రుచులు విలువ, ముందు నుంచి తెలియదు.
థమ్స్అప్ థమ్స్అప్ కూడా తెచ్చుకుంటే
తినండి వచ్చి.
నీకెందుకు ఆకలి వేస్తుంది?
తెచ్చి నువ్వు తినేసావు కదా.
నీకే కదా ఇచ్చేసానా?
కొంచెం.
వేరే లెవెలా? అమ్మ పెట్టనా?
మా తినే విధానం
ఏమి కాదు శిరీషాకున్నా
యూట్యూబ్
చూస్తేనే మీకు తెలియాలి.
శిరీషాకి.
సబ్స్క్రైబర్స్ ఆ
ఛీ, ఛీ, ఛీ. నీ చేస్తే ఇంకా భలే ఉంది.
ఎడిటింగ్ చేయండి, ఎడిటింగ్.
అమ్మ దయచేసి హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
హాయ్ చెప్పాను. హాయ్ హాయ్
మరి ఏం చెప్పలేడు.
అవ్వా,
హాయ్ చెప్పు. హాయ్.
నిన్ను కూడా స్లో మోషన్ తీయాలి.
బాటిల్ ఏమో కావాల్సిన ఉన్నాయి మే. హాయ్ హాయ్ అమ్మ, హాయ్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా. ఇదండి, credit goes to her.
చల్లగా ఉంది.
Yeah, ఈమె అండి, ఈమె.
హాయ్ చెప్పు.
హాయ్.
ప్రిపరేషన్ అంతా ఈమె అండి. ఒక టూ త్రీ అవర్స్ పట్టింది, కష్టమంతా ఈమెది.
వీడియో అయితే ఇదే. అయితే చికెన్ బిర్యానీ, చికెన్ లివర్ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫుల్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. వీడియో అంతా చూసినందుకు thank you, bye.